నలభై ఆరు సైజు బ్లౌజ్కి లైనింగ్ ఎలా వేసి కట్ చేసుకోవాలి, బ్లౌజ్ ఎలా cut చేసుకోవాలో చూడండి.
Hi friends, welcome back to our channel.
Forty six blouse అండి. చెస్ట్ లూజ్ అనేది ఫార్టీ సిక్స్ ఉన్నప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ చేసుకొని ఇలా మీరు ఈ కొలతలతో చూసి కట్ చేసి కుట్టుకొని చూడండి, మీకు ఈ బ్లౌజ్ కటింగ్ అనేది సరిపోతుంది. ఇది మనము లైనింగ్ ఎలా వేసుకోవాలి, బ్లౌజ్కి అయితే ఎలా వేసుకుంటామనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది ఉల్టా సిజా అనేది మనకు నెక్ మన పక్క జాయింట్ ఉండి ఆపోజిట్గా ఉల్టా సిజా పెట్టుకుంటాము. మామూలుగా లైనింగ్ అయితే కింద ఉల్టా సిజా పెట్టుకొని, ఎందుకంటే పెద్ద బ్లౌజ్ కాబట్టి కింద అనేది ఉల్టా సిజా పెట్టేసుకొని, అంటే బ్యాక్ నెక్కి కింద వస్తుంది, హ్యాండ్స్కి కింద వస్తుంది. అలా కట్ చేసుకున్నామంటే మనకు ఎక్కడ జాయింట్లు రాకుండా సరిపోతుంది. ఈ పెద్ద బ్లౌజ్కి ఇలా కట్ చేసుకుంటేనే మనకు క్లాత్ అనేది సరిపోతుందండి. మీరు కట్ చేసేటప్పుడు ఇలా కట్ చేసి చూడండి. మనం మామూలుగా బ్లౌజ్ కట్ చేసినట్టే కట్ చేసామంటే దానికి ఎక్కువ పీసులు పడతాయండి. ఆ పీసులు సరిపోవు, మీకు అర్థం కాదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చా అసలు అర్థం కాదండి. ఇది ఇప్పుడు మనము ఒక మీటరు ఇరవై ఐదు సెంటీమీటర్లు లైనింగ్ తీసుకున్నాం అనుకోండి. బ్లౌజ్ అయినా అంతేనండి, అంతే తీసుకోవాలి, లేకుంటే సరిపోదు. ఇప్పుడు హ్యాండ్ అనేది నేను ఆరు ఇంచులే పెట్టాను, దానివల్ల మనకు ఒకటి ఇంకాలు సరిపోతుంది. అదే మీరు ఇంకా హ్యాండ్ పొడవు అనేది పెట్టుకున్నారనుకోండి, బ్లౌజ్ అయితే మనకు శారీలో ఉండే బ్లౌజ్ ఇంకా పొడవు పెట్టుకుంటే సరిపోదండి. మనం క్లాత్ తెచ్చి ఎక్కువ పెద్ద ఎక్కువ సైజు ఉండే వాళ్ళు క్లాత్ తెచ్చి కుట్టించుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకైతే మీరు ఏం మొహమాటం లేకుండా ఒకటిన్నర మీటర్ మీటర్ అయితేనే నేను కుడతానని చెప్పాలండి. అప్పుడే మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది, లేకుంటే కష్టమండి కుట్టేదానికి. ఇప్పుడు కింద జాయింట్కి కొద్దిగా వదిలేసి పదిహేడు ఇంచులు పొడవు పెట్టాను. చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు మనకు బ్యాక్ నెక్ బ్యాక్ కూడా ఎక్కువ పొడవు వస్తుంది. లేదు చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి బ్యాక్ అనేది చిన్నది పెట్టుకున్నా సరిపోతుంది. మీరు అది వాళ్ళ చెస్ట్ లూజుని బట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు షోల్డర్ అయితే నేను ఆరు ఇంచులే పెట్టాను, ఆరున్నర కూడా పెట్టుకోవచ్చు. వాళ్ళ షోల్డర్ని బట్టి కొంచెం వెడల్పు ఉండే వాళ్ళైతే ఆరు ఆరున్నర పెట్టేసుకోవాలి. ఆరున్నర కంటే ఇంకా ఎక్కువ మనకు షోల్డర్ అనేది పెట్టకూడదండి. చంక డౌన్ కూడా ఆరు ఇంచులే పెట్టాను, ఆరున్నర కూడా మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు మొత్తం లూజు నలభై ఎనిమిది సారీ అండి నలభై ఆరు ఇంచులు కాబట్టి మనకు చెస్ట్ లూజు నాలుగు పొరన పదకొండున్నర ఇంచులు పెట్టుకోవాలి. మనం ఇంక మన కుట్లు లేక మన ఇష్టం అండి, ఒక ఇంచు నుంచి రెండు ఇంచుల దాకా ఎంతైనా పెట్టుకోవచ్చు. కింద కూడా అదే మాదిర పదకొండున్నర ఇంచులకి రెండు ఇంచులకి ఎగస్ట్రా పెట్టి లైన్ అనేది డ్రా చేసుకోవాలి.
నెక్కు రెండు ముక్కాలు ఇంచులు, మూడు ఇంచులు. నెక్ డౌన్ ఏమో పదకొండు ఇంచులు పెట్టాను. పెద్ద బ్లౌజ్ కాబట్టి నెక్ అనేది పెద్దది పెట్టుకోకుంటే మనకు నెక్ అనేది మనకు బాడీ అనేది సెట్ కాదండి, టైట్ అయిపోతుంది. ఎంత నెక్ అయితే పెట్టుకుంటామో అంత బ్లౌజ్ బాగా సెట్ అవుతుంది. చెస్ట్ ఉండే వాళ్ళకి కానీ బ్యాక్ ఎక్కువ పెట్టుకునే వాళ్ళకి కానీ ఇలా పెట్టుకుంటేనే మనకు బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. మీరు నెక్ వెడల్పు పెట్టుకున్నప్పుడు షోల్డర్ అనేది పెంచుకోండి, ఆరున్నర ఇంచులు పెట్టుకోవచ్చు. చంక డౌన్ దగ్గర మూలలా ఒకటి కాలు ఇంచులు పెట్టి రౌండ్ చేస్తున్నాను. నెక్ మీరు పైకి పెట్టుకున్నప్పుడు షోల్డర్ అయితే పెంచుకోవాలండి. షోల్డర్ పెంచుకుంటేనే మనకు అప్పుడు నెక్ అనేది సెట్ అవుతుంది, బాడీ బాడీ మొత్తం సెట్ అవుతుంది. నా ఛానల్ కన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మనము ఎక్కువ పొడవు పెట్టుకుంటాం కాబట్టి కొంతమందికి సైడ్ అనేది లూజ్ వస్తుంది. ఆ లూజ్ వచ్చినప్పుడు మనం ఇలా ఒక ఇంచు ఎక్స్ట్రా క్రాస్గా పెట్టి కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్నప్పుడు సైడ్ అనేది గోడలు రాకుండా వస్తుంది. అది మీరు ఎవరైనా మాకు సైడు గోడలు వస్తున్నాయి, ఎక్కువ బాగాలేదు, గోడలు గోడలుగా ఉంది అని అంటే అప్పుడు నెక్స్ట్ బ్లౌజు బాగా కుట్టిస్తానని చెప్పి మీరు ఈ సైడ్ అనేది కట్ చేసుకున్నారంటే నీట్గా బ్లౌజ్ అనేది సరిపోతుంది. హ్యాండ్ చూద్దాము. కుట్లులేకి కింద వదిలేసి పొడవైతే ఆరున్నర ఇంచులండి. ఆరున్నర ఆరు ఇంచులు అయితేనే మనకి ఈ లైనింగ్ అనేది బ్లౌజ్ అనేది సరిపోతుంది. లేకుంటే మనము ఎక్కువ క్లాతే తీసుకోవాలండి. నాకైతే ప్లెయిన్ బ్లౌజులకి ఒకటి ఎక్కువ హ్యాండ్ పెట్టుకునే వాళ్ళు ఇంకా కొంచెం ఎక్స్ట్రానే తెచ్చిస్తారు. కుట్లులేకి కూడా పైకి పెట్టేసుకొని ఎనిమిది ఇంచులండి, ఎనిమిది ఎనిమిదిన్నర అయినా పెట్టుకోవచ్చు. ఎనిమిది ఇంచులు హ్యాండ్ లూజ్ వస్తుంది. డౌన్ అయితే మూడున్నర ఇంచులేనండి. హ్యాండ్ రౌండ్ దాని దగ్గర రెండు ఇంచులు పెట్టేసుకొని ఇప్పుడు మనము చంక రౌండ్ అయితే ఎంత ఉందో మనం ఫస్ట్ కొలుచుకోవాలి.
దాన్ని పెట్టి ఇలా కొలిచామంటే మనకి ఎంత క్లాత్ పడుతుంది సైడ్ అనేది బ్లౌజ్కి అర్థమైపోతుంది. చూడండి, మనకు రెండు రెండున్నర ఇంచులు మనకు పీస్ అనేది పడుతుంది. బ్లౌజ్కి అయితే మనం ఈ నాలుగు పొరలు కట్ చేసి జాయింట్ చేసుకోవాల్సిందండి. మనం అదే మనము లైనింగ్ నేను చెప్పినట్టు వేసుకున్నారంటే లైనింగ్కి అయితే మనకి ఏ పీసు పడదు. బ్లౌజ్కి అయితే మనం ఎంత క్లాత్ తీసుకున్నా కూడా ఇలా జాయింట్ అయితే వేసుకోవాల్సి వస్తుంది. ఈ జాయింట్లు అయితే కంపల్సరీ వేయాల్సిందేనండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాము. మీరు నా వీడియోలు చూసుకొని కట్ చేసుకుంటే మీ బ్లౌజ్ ఈజీగా కట్ చేసి కుట్టుకోవచ్చండి. ఒకటి పోయినా రెండోది అయితే మనకు సెట్ అవుతుంది కదా. క్రాస్ కటింగు, చక్క కటింగ్ అయితే స్ట్రైట్ కట్ అయితే చక్కగా వేసుకోవాలి. ఇలా మనం క్రాస్ కటింగ్స్ కాబట్టి మనం వేసి కట్ చేసేది ఇలా వేసుకొని మొత్తము బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ అలా కట్ చేసేసుకోవాలి. మొత్తం అలా కట్ చేసేసి ఎక్కడైతే నెక్ వస్తుందో అక్కడ ఇలా ఖర్చు పెట్టేసుకుంటే మనం దాని నుంచి లైన్ వేసుకొని ఫ్రంట్ పార్ట్కి నెక్కి డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా స్కేల్ పెట్టి మనం లైన్ వేసుకున్నామంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి మనం ఏడైతే పైన ఖర్చు పెట్టుకుంటామో అక్కడి నుంచి కింద డౌన్కి ఆరు ఇంచులు నెక్ పెట్టుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఆరు ఇంచులు పెట్టుకోండి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళైతే మీ ఇష్టం అండి, ఏడు ఏడున్నర ఇంచులైనా పెట్టుకోవచ్చు. కొంతమంది పైన ఇట్లా టైట్గా పట్టేస్తుందని చెప్పి కొంచెం డీప్ నెక్కే ఫ్రంట్ కూడా పెట్టుకుంటారు, అలాంటి వాళ్ళు పెట్టుకోవచ్చు. లేదు చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి పైకి వచ్చేస్తుందండి, లేదు మాకు వచ్చినా పర్వాలేదంటే వాళ్ళ ఇష్టంని బట్టి పెట్టేసుకోండి. షోల్డర్ నుంచి క్రాస్ బెల్ట్ డౌన్ ఏమో నేను పదహైదున్నర ఇంచులు పెడుతున్నాను. ఎందుకంటే మనం కట్ చేసేది పెద్ద బ్లౌజ్ అండి. మీకు చెస్ట్ తక్కువ ఉంది, సైడ్ అంతా ఎక్కువ లూజ్ వచ్చేస్తుంది అనుకున్న వాళ్ళైతే మీరు దీన్ని పద్నాలుగు ఇంచుల నుంచి మీ ఇష్టం అండి ఎంతైనా పెట్టుకోవచ్చు. మీరు పదహైదున్నర పెట్టి కట్ చేశారనుకో చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు షోల్డర్ అనేది మనకు లూజ్ వచ్చేస్తుంది. దానికని మనము గమనించుకొని కట్ చేసుకోవాలి.
నేనైతే ఆరు ఆరున్నర ఇంచులే ఈ నెక్ కట్ చేస్తున్నాను. మీరు సైజుని బట్టి నెక్కులు కట్ చేసుకోవాలండి. కింద ఈ డౌన్ అయితే పదహైదున్నర ఇంచులు పెట్టాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేసి దానిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టి చూసుకోవాలి. నా వీడియోలు మీరు ఇరవై ఎనిమిది సైజు నుంచి ఇప్పుడు యాభై నాలుగు సైజు నలభై ఆరు సైజు వరకు చెప్పాను కదా. ఇవి మీరు మీ సైజుని బట్టి కట్ చేసి ఒక బ్లౌజు కుట్టి చూడండి, మీకు ఎంత బాగా సరిపోతుందో. ఈ ఈ వీడియోలో ప్లేలిస్ట్ అనేది ఇస్తానండి. వరుసగా మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో చూసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్కి క్రాస్ తీస్తున్నాను. సైడ్ ఎగస్ట్రా వచ్చింది, కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవడమేనండి. బ్యాక్ నెక్కి నెక్ కట్ చేద్దాము. మీరు ఇంకా కిందికైనా పెట్టి కొంచెం డీప్ నెక్ అయినా పెట్టుకోవచ్చు. మీరు వేసుకునే దాన్ని బట్టి నెక్ కట్ చేసుకోవాలి, ఫ్రంట్ నెక్ అయినా బ్యాక్ నెక్ అయినా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి.
నెక్స్ట్ వీడియోలో ఇరవై ఎనిమిది సైజు నుంచి నలభై ఆరు సైజు వరకు షోల్డర్ నుంచి చెస్ట్ డౌన్ అనేది ఎంత పెట్టుకోవాలో వీడియోలు మొత్తం చూపిస్తాను, చూసి.
ఈజీగా ఉంటాయండి కటింగ్స్ నావి, చూసి ఈజీగా నేర్చుకోవచ్చు.